ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా గారు ఉన్నారు నమస్తే మేడం నమస్తే అండి మేడం కొమ్మినేని గారు ఒక వీడియో చేయడం జరిగింది ఏదైతే అమరావతి మీద ఇప్పుడు వస్తున్న కామెంట్స్ ఏదైతే చూస్తున్నామో దాని మీద ఇప్పుడు కొమ్మినేని గారు ఒక వీడియో అయితే చేయడం జరిగింది నిజంగానే క్షమాపణ చెప్పారంటారా ఆయన ఎవరి కోసం చేశారా వీడియో అందులో ఏం మాట్లాడారు ఆయన మొన్న జరిగిన ఇన్సిడెంట్ కి ఆయన ఇవాళ ఎందుకు ఆయన మాట్లాడాల్సి వచ్చిందంటే ఇది ఇంత చిన్న విషయం కదా అనుకున్నాడు ఆయన ఇంత పెద్దది అవుతుందని అనుకోలేదు అమరావతి వేష్యలకి నిలయం అని అన్నాడంటే రాజు గారు ఎంత ఒక జర్నలిస్ట్ గా ఉండి అంటే మహిళల పట్ల ఎంత చిన్న చూపు ఆయనకి అంటే దీన్ని ఒళ్ళు కొవ్వెక్కడ అనాలా మనం ఏమనాలండి ఇవాళ కొమ్మినేని ఏం మాట్లాడుతున్నారు ఆయన ఆయన ఎవరి కోసం చేశారో తెలుసా మీకు వీడియో ప్రతి ఒక్కళ్ళు దీని మీద స్పందించి ఈ వీడియో మీద స్పందన కూడా కాదండి వాళ్ళ ఆగ్రహ వేశాలు చూసాక భయపడి ఇవాళ వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని రెడ్డిని క్షమాపణ అడిగాక భయపడి వీడియో చేశాడు ఆయన నేను నేను అప్పటికి కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాను ఇంకా గట్టిగా కంట్రోల్ చేయాల్సింది ఆయన క్షమాపణ చెప్పడానికి నాకేమి అబ్జెక్షన్ లేదు ఇలాగే అన్నాడు ఆయన అని ఆయన తర్వాత రెండు సార్లు రెడ్డి గారికి క్షమాపణ చెప్పుకున్నాడు అమరావతి ప్రజలకు ఆయన క్షమాపణ చెప్పలేదు చెప్పకుండా ఆయన రెండు సార్లు భారతీ రెడ్డి గారి కోసం ఆయన వీడియో చేశారు ఎందుకంటే ఇప్పుడు భారతీ రెడ్డి గారి పేరు వచ్చింది సాక్షిలో చైర్మన్ కాబట్టి ఆవిడ ఆవిడ చెప్పి తీరాలి జగన్మోహన్ రెడ్డి చెప్పి తీరాలి అనేసరికి వాళ్ళు భయపడి ఈ వీడియో చేశారు మీకు అర్థమైందా పైగా అంటారు పద్దె నా పద్దెనిమిది సంవత్సరాల ఈ కెరీర్ లో అంటే ఇలాగా ఆయన ఆన్లైన్ ప్రోగ్రామ్స్ చేస్తారు కదా పొద్దున్న చేస్తారు కదా ఆయన సో ఈ కెరీర్ లో నేను ఎప్పుడు ఏది తప్పు మాట్లాడలేదు మహిళలకించపరిస్తే నేను ఎప్పుడు ఒప్పుకోలేదు నిన్న నేను గట్టిగా ఖండించి ఉండాల్సింది నేను చేయలేదు అంటాడు తప్ప ఆయన ఏపీ వేషల వేషలకి నిలయం అని అంటూనే ఏపీ నెంబర్ వన్ అండ్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది అని చెప్పి ఒక ఆర్టికల్ చూపిస్తూ మళ్ళా అది అక్కడ మాట్లాడకూడదు కానీ ఇది మాత్రం నిజం అంటాడు వేషల గురించి మాట్లాడతాడు అంటే ప్రాన్స్టిట్యూట్స్ కి నెంబర్ వన్ స్థానం ఏపీ అని మాట్లాడుతున్నాడు ఆయన వాళ్ళ కటింగ్ చూపిస్తాడు ఆయన ఆ మీరు గమనించారా అది తర్వాత ఆయన అంటాడు ఏంటి డైవర్షన్ పాలిటిక్స్ లో ఇది భాగంగా ఈ అంశాన్ని పెద్దది చేస్తున్నారట ఇది ఇక్కడతో ఆపేయాలట ఎందుకు ఆపేయాలి ఎందుకు ఆపేయాలండి అంటే అమరావతి ప్రజల అంటే అమరావతిలో ఉండే మహిళలందరూ వేసేలా అన్నాడు కదా అమరావతి ఎందుకు ఆపేస్తాడు మీరందరూ ఎవరికి పుట్టారు అని ప్రశ్నిస్తున్నారు ప్రజలు కాబట్టి ఇవాళ కొమ్మినేన గారు క్షమాపణ చెప్పలేదండి ఆయన క్షమాపణ భారతీయ రెడ్డి గారికి చెప్పడం కోసం ఈ వీడియో చేశారు ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను ఇది పెద్ద విషయమే కాదన్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన ఇది అక్కడ అసలు ఈ ప్రస్తావనే రాలేదు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడు మరి అమరావతి గురించి ఎందుకు ప్రస్తావించారు అమరావతి దేవభూమి కాదు వేష్యల వేష్య పుట్టిల్లు అని ఎందుకు మాట్లాడాడు కృష్ణన్ రాజు గారు కాబట్టి ఈ షో చేసిన కొమినేని గారు నేను తప్పు చూపిస్తే నేను రాజీనామా అంటున్నారు కదా రాజీనామా చేయమని అండి ఆయన్ని సాక్షిలో రాజీనామా చేసి ఇంట్లో కూర్చునే ఆయన మహిళలకి క్షమాపణ చెప్పుకోమని ఎందుకు చెప్తున్నా అంటే ఇది చిన్న విషయం కాదు ఆయన ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి ఆయన షోలో ఇది జరిగింది కాబట్టి కృష్ణన్ రాజు మాట్లాడారు కాబట్టి ఖచ్చితంగా కొమ్మినేని శ్రీనివాసరావు గారు మీరు రిజైన్ చేయండి మీ తప్పిదం కూడా ఉంది లక్ష్మీపారతి విషయంలో మీకు ఆగ్రహ వేశాలు వచ్చేసాయి కదా ఆ రోజు మీరు రెచ్చిపోయి ఆ రాజుగారిని మీరు నిలి కదా మరి నిన్న మీరు ఎలా ఊరుకున్నారు మీరు అమరావతిలో ఉండే వాళ్ళందరూ వేషాలు అంటే మీ చెవులకి ఇంపుగా వినిపించిందా అది కాబట్టి ఇవాళ మనం ఒకటే అడుగుతున్నామండి ఇది డైవర్షన్ పాలిటిక్స్ ఏంటండి ఏంటి తెలు తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఒక్కళ్ళే దీని మీద మాట్లాడుతున్నారా ఇవాళ మహిళా సంఘాలన్నీ మాట్లాడుతున్నాయి రైతుల రైతు మహిళలు అందరూ మాట్లాడుతున్నారు ఎస్సీలను ఉద్దేశించి మాట్లాడాడు నిన్న అక్కడ ఎక్కువ మంది ఎస్సీలు ఉన్నారు తర్వాత ఎస్టీలు ఉన్నారు మైనార్టీలు ఉన్నారు మిగిలిన కులాలు ఉన్నాయి ఎస్సీలను కించపరిచినట్టే ఇది కాబట్టి అమరావతి వేష్యల పుట్టిల్లు అన్నాడు కాబట్టి ఇవాళ ఎస్సీ మహిళ తిరగబడాలండి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టిన తప్పు లేదు మహిళలను కించపరిచినందుకు ఇవాళ మహిళా కమిషన్ ముందుకొచ్చి దీన్ని సుమోటోగా స్వీకరించి రాజు గారిని అరెస్ట్ చేయాలి అంటే ఇక్కడ అమరావతి రాజధాని డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి ఒక కక్ష పూర్వీతంగా కానివ్వండి లేదంటే ఇంకేదైనా ఉద్దేశంతో వీళ్ళు అనుండొచ్చా లేకపోతే నోరు జారనుకోవచ్చా లేకపోతే ఎందుకని ఆ ఒక మహిళలనే ఉద్దేశించి ఇలా పదాలు వాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు ఎందుకు వాడాల్సి వచ్చింది అంటారు అక్కడ ఏమైనా నోరు జారడం అనేది కనిపిస్తుంది కావాలని మాట్లాడారు కొవ్వెక్కి నోరు కొవ్వెక్కి మాట్లాడటం అంటారు చాలా కూల్ గా కృష్ణరాజు గారు మాట్లాడారు మీరు గమనించండి అంటే ఈయన నవ్వుతూ ఎవరు కొమ్మినేని గారు మీ మీద మళ్ళా ఏదైనా అంటారండి మీ మీద ఏదైనా వస్తుంది మళ్ళా అంటూనే ఎగదోసాడా లేదా ఎగదోశాడా లేదా కాబట్టి కొమ్మినేని గారు ఎందుకు నవ్వాడు అమరావతి వేక్షల పుట్టిల్లంటే అంటే నవ్వాడంటేనే ఆయన తప్పు చేసినట్టు అర్థమైందా మీకు ఆయన వెంటనే ఖండించాలి కదా తప్పు మాట్లాడుతున్నారు కృష్ణన్ రాజు గారు మీరు ఆడవాళ్ళని అంటున్నారు మహిళలు కించపరుస్తున్నారు అనాలా వద్దా అనకుండా అవును నేను కూడా చదివాను హిందుస్థాన్ టైమ్స్ లోనే టైమ్స్ ఆఫ్ ఇండియా లోను వచ్చింది ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ లో ఉంది ప్రాన్స్టిట్యూట్స్ లో అన్నాడా లేదా పేషెంట్స్ ఎక్కువ లేదా ఆయన ఆ అగ్ని కాజ్యం పోసారు వాళ్ళు మొన్న మనం మాట్లాడుకున్నట్టుగానండి తిరుపతిలో ఏదైతే సమన్వయ కమిటీ పెట్టుకుని మీరు ఇంత ఉంటే అంత చెయ్యండి అన్నారు కదా మీరు ప్రతిదీ భూతద్దంలో చూపించండి ఈ ప్రభుత్వాన్ని మీరు బాగా ప్రశ్నించండి ప్రభుత్వం మీద నెగిటివ్ తీసుకురండి అన్నారు కాబట్టి అందులో భాగంగానే ఈ మాట్లాడటం జరిగిందండి ఖచ్చితంగా ఇది కావాలని చేసిందే ఇందులో కొమ్మినేని శ్రీనివాసరావు గారు నిన్న ఇవాళ జర్నలిజంలో లేరు కదా ఆయనకి అన్ని తెలుసు ఆయన చంద్రబాబు నాయుడు గారు అన్న పడదు భువనేశ్వర్ గారిని అన్నప్పుడు వీళ్ళందరి నోట్లు ఏమయ్యాయి కాబట్టి ఇవాళ మనం అడుగుతున్నామండి కొమ్మినేని శ్రీనివాసరావు గారు రాజీనామా చేయాలి ఆయన్ని ఆయనకు నోటీసులు ఇవ్వాలి అవసరమైతే ఆయన అరెస్ట్ చేయాలి ఖచ్చితంగా ముందు రాజు గారిని అరెస్ట్ చేసి తీరాలని మన ఈ సందర్భంగా అడుగుతాం విధంగా ఇప్పుడు ఒక మహిళగా ఏపీ మహిళల తరఫున మీరేం కోరుకుంటున్నారు దీన్ని ఎలా మీ ఏంటి ఇదే డిమాండ్ అండి ఇప్పుడు నేను ఒక మహిళగా అడుగుతున్నాను నేను ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున అడుగుతున్నాను ఆంధ్రప్రదేశ్ మహిళల తరఫున అడుగుతున్నాను ముఖ్యంగా అమరావతి మహిళల తరఫున మనం అడుగుతున్నది ఇదేనండి మహిళలని కించపరిచారు మహిళల మనోభావాలు దెబ్బతిన్నాయి ఏ మహిళని కించపరిచే అధికారం ఏ ఒక్కడికి లేదు ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నది కొమ్మినేని శ్రీనివాసరావు వైసీపీ వాళ్ళు కృష్ణరాజు గారు చెప్పాలంటే మనం మర్యాద ఇచ్చే మాట్లాడుతున్నాము ఇంకా కూడా ఎందుకు చెప్తున్నానంటే మనకు అవసరం లేదు వాళ్ళని మర్యాద తక్కువ చేయాల్సిన పని మనకు లేదు ఆల్రెడీ వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకున్నారని వాళ్ళ మాటలతో అర్థమైందా మీకు వాళ్ళు వాళ్ళ స్థాయి ఏంటో వాళ్ళ బుద్ధి ఏ రకంగా ఉంటుందో వాళ్ళు ఎంత నీచంగా ఆలోచిస్తారో వాళ్ళకి వాళ్ళే చెప్పుకున్నారు కాబట్టి మనం వాళ్ళకి మర్యాద వేసి తగ్గించక్కర్లా ఇప్పుడు మనం మర్యాద ఇచ్చినంత మాత్రాన మనం తగ్గము వాళ్ళు ఏమి పెద్దవాళ్ళు అయిపోరు అర్థమైందా మీకు కాబట్టి ఇప్పుడు మనం చెప్తున్నది ఒకటే కొమ్మినేని శ్రీనివాసరావు గారు మీరు డైవర్షన్ పాలిటిక్స్ మీరు మాట్లాడారు ఇవాళ మీరు క్షమాపణ చెప్పలేదు అమరావతి మహిళలకి అమరావతి ముఖ్యంగా ఎందుకంటే నేను అవసరమైతే ఇవి కావాలంటే నేను క్షమాపణ చెప్తాను కాదు ఇక్కడ తప్పు చేసింది ఆ కృష్ణన్ రాజు తప్పు చేయించింది మీరు కాబట్టి తప్పు చేసిన వాళ్ళకి ఎంత బాధ్యత ఉంటుందో చేయించిన వాడికి అంత రెట్టింపు బాధ్యత ఉంటుంది మీ షోలో జరిగింది కాబట్టి మీరు మీ భారతీయ నటి గారికి క్షమాపణ చెప్పుకోవటానికి వాళ్ళు వీడియో చేశారు ఎందుకంటే మీ ఉద్యోగం పోతుందేమో అని మీకు భయం అర్థమైందా మీకు కాబట్టి మీరు రెడ్డి గారి కోసం వీడియో చేయక్కర్లా మీకు నిజంగా మీరు తప్పు చేశాననే చింత మీలో ఉంటే మీరు ఒక బాధ్యత గల ఒక జర్నలిస్ట్ అయ్యి ఉంటే మీరేం చేసి ఉండేవాళ్ళు ఒక వీడియో చేసి అమరావతి మహిళలకి నేను కృష్ణరాజు గారి తరఫున నా తరఫున నా షో తరఫున మా ఛానల్ తరఫున సాక్షి తరఫున మీ క్షమాపణలు చెప్తున్నాను మా తరఫున తప్పు జరిగింది ఇది కావాలని జరిగినా కావాలని జరగకపోయినా నాది కూడా బాధ్యత ఉంది అని చెప్పి ఆయన అక్కడితో దాన్ని కట్ చేసి ఉండాలి అంతే తప్ప దాన్ని అసలు అదేమి మాట్లాడకుండా రెడ్డి గారి క్షమాపణలు చెప్పుకుంటూ ఇది మళ్ళా ఆయన ఈ ఎయిడ్స్ గురించి తర్వాత ప్రాసిట్యూట్స్ సంఖ్య నెంబర్ ఉంటే అని మాట్లాడటాన్ని బట్టి ఆ అంశం అసలు ఇక్కడ అవసరం లేదు ఈ ఆరు మొన్న ప్రస్తావించక్కర్లేదు ఇవాళ అంతకంటే ప్రస్తావించక్కర్లేదు ఇవాళ కూడా అదే మాట్లాడాడంటే ఆయనకు ఆంధ్రప్రదేశ్ మహిళల పట్ల ఎంత చులకన భావం ఉంది ఆయన హైదరాబాద్ లో కూర్చుని సాక్షిలో ప్రోగ్రామ్ చేసుకుంటూ ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి మాట్లాడటం ఏంటి నెంబర్ వన్ నెంబర్ టూ ఇవాళ మన వైసీపీ వాళ్ళకి చెప్తున్నామండి మీకు బుద్ధి అనుకుంటే మీరందరూ మనుషులైతే వచ్చే ఎన్నికల్లో అమరావతి నుంచి మీరెవరూ పోటీ చేయకండి వైసీపీ తరఫున మీకు హక్కు లేదు అని మనం ఈ సందర్భంగా చెప్తాం అండి